Welcome back to me T V. నేను మీ స్వాతి. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం కొవ్వూరు గ్రామంలో ప్రధాన అధ్యాపకురాలు పద్మజ ఆధ్వర్యంలో నిర్వహించిన mega parents meeting two point O విజయవంతంగా నిర్వహించడం జరిగింది. మండల ప్రత్యేక అధికారిగా విచ్చేసిన తహసీల్దార్ నాగమ్మ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ఉపాధ్యాయులు చూపిన మార్గంలో నడుస్తూ ఉన్నత విలువలతో కూడిన విద్యను అభ్యసించి అత్యున్నత శిఖరాలను అధిరోహించి విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని అన్నారు. ప్రత్యేక పరిశీలన అధికారిగా విచ్చేసిన మనోహర్ మాట్లాడుతూ నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని, విద్యార్థి దశలోనే మంచి చెడు నేర్చుకోవాలని, ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల మాటలను ఉపాధ్యాయుల అడుగుజాడలలో నడుస్తూ మంచి స్థితిలో స్థిరపడాలని తెలిపారు. అనంతరం పాఠశాలలో తల్లిదండ్రులచే ఆటల పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందించడం జరిగింది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకంలో పిల్లలతో పాటు తల్లిదండ్రులు పాల్గొని భోజనాలు చేశారు. ప్రధాన అధ్యాపకురాలు మాట్లాడుతూ తాము పిలిచిన వెంటనే విచ్చేసిన తల్లిదండ్రులకు, పర్యవేక్షణ అధికారులుగా విచ్చేసిన ప్రతి అధికారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
నమస్తే సార్. ఈరోజు గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్ అన్నిటిలో కూడా mega parent meeting two point O conduct చేయడం జరుగుతుంది. పేరెంట్స్ని అలాగే టీచర్స్ని ఒకే దగ్గర ఇంటరాక్ట్ చేయాలనే ఉద్దేశంతో, అలాగే పిల్లల యొక్క ఓవరాల్ డెవలప్మెంట్ తెలుసుకునే ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్ని త్రూ అవుట్ the state ప్రతిష్టాత్మకంగా చేపట్టింది, ఇంప్లిమెంట్ కూడా చేస్తుంది. ఇది ఇదే ఫస్ట్ టైం కాదు, లాస్ట్ ఇయర్ కూడా డిసెంబర్ సెవెంత్న ఈ ప్రోగ్రామ్ రన్ అయింది త్రూ అవుట్ the state. అదే పంతాని ఈ సంవత్సరం కూడా స్టార్ట్ రన్ చేస్తుంది. ఈ ప్రోగ్రాంలో భాగంగా పేరెంట్స్ స్కూల్కి వస్తారు. స్కూల్కి వచ్చిన తర్వాత పిల్లలు పిల్లలు అలాగే క్లాస్ టీచరు పేరెంట్స్తో ఇంటరాక్ట్ అవుతారు. అలాగే లాస్ట్ ఇయర్ వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ అంతటినీ కూడా మ్, మా టీచర్స్ ఏం చేస్తారంటే పేరెంట్స్కి చెప్పడం జరుగుతుంది. పిల్లల్లో ఎందులో వెనకబడి ఉన్నారు, ఎందులో చాలా ఫ్రీగా చేస్తున్నారు, ఆ, ఆ, వీళ్ళలో స్కిల్ ఎక్కడుంది, అలాంటివన్నీ టీచర్స్ పేరెంట్స్కి తెలియచేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడ వెనకబడి ఉన్నారో, ఆ, వాళ్ళలో ఏం చేస్తే తల్లిదండ్రులు పేరెంట్స్ కలిసి ఏం చేస్తే మళ్ళీ వాళ్ళని ప్రోగ్రెస్ ముందుకు తీసుకెళ్ళచ్చు అనే డిస్కషన్ అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత పేరెంట్స్కి డిఫరెంట్ గేమ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. లేడీస్కి అయితే ముగ్గులు పోటీలు, లెమన్ అండ్ స్పూను లేదా మ్యూజికల్ చైర్. అదే జెంట్స్కి అయితే టగ్ ఆఫ్ వార్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే మరొక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలు ఈ సంవత్సరం ప్రత్యేకంగా గవర్నమెంట్ ప్రపోజ్ చేసింది, అది ఫోటో బూత్. ఒక తల్లికి ఒక మెమరీలా ఉండడానికి పేరెంటు అలాగే చైల్డ్ వీళ్ళిద్దరూ కలిపి ఒక ఫోటోని ప్లాన్ చేసుకున్నారు. అలాగే ఒక దానికి కావాల్సిన అరేంజ్మెంట్ కూడా స్కూల్లో చేయడం జరిగింది. అది ఒక మెమరీ కింద వాళ్ళు స్టోర్ చేసుకుంటారు. అలాగే తల్లికి వందనం, ప్రతి తల్లిని గౌరవించాలి. మన ప్ర- ప్రతి స్టూడెంట్కి కూడా మొదటి గురువు తల్లే. అలాగా తల్లిని తల్లికి గౌరవించాలనే ఉద్దేశంతో తల్లికి వందనం అనే ప్రోగ్రామ్ని ఈరోజు ప్లాన్ చేసింది. అలాగే గ్రీన్ పాస్పోర్ట్ని కూడా ఈ ప్రోగ్రాంలో భాగంగానే ప్రవేశపెట్టింది. ప్రతి పేరెంట్కి కూడా స్టూడెంట్ ఒక మొక్కని బహుకరిస్తారనమాట. ఆ ప్లాంట్ ఇంటి దగ్గర కానీ నైబర్స్ దగ్గర కానీ ప్లాంట్ని ప్లాంటే ప్లాంటేషన్ చేయొచ్చు. చేయటమే కాకుండా ఆ దాన్ని ప్ర చక్కగా గ్రో చేసే బాధ్యత తల్లికి స్టూడెంట్కి ఇద్దరికీ గవర్నమెంట్ అనేది అప్పచెప్పింది. తర్వాత గేమ్స్ విన్నర్స్కి కూడా గేమ్లో ఆటలాడిన పేరెంట్స్కి గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా స్కూల్లోనే ఈరోజు లంచ్ అంతా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు మను మెనూ ఏంటంటే రాగి జావా, పదకొండు గంటలకి రాగి జావా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే లంచ్ టైంలో రైసు, ఎగ్ కర్రీ, సాంబారు, ఉడికించిన గుడ్డు ఈరోజు మెనూ. ఈరోజు మెనూని పేరెంట్స్తో పాటు గ్రామంలో ఉండే పెద్దవాళ్ళు, ఎస్ఎంసి సభ్యులు, టీచర్సు, స్టూడెంట్స్ అందరూ తీసుకోవడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్కి మన స్పెషల్ ఇన్వైటీగా గవర్నమెంట్ ఏం చేసిందంటే ఉషారాణి గారు అనే ఏఎంసీ ఆఫీసర్ని వెలుగు డిపార్ట్మెంట్ నుంచి మనకి ప్రొవైడ్ చేసింది, ఎంగేజ్ చేసింది. మేడం గారు కూడా మనతోనే ఉంటారు. Thank you sir.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.